ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. నూట ముప్పైవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట ముప్పై పశ్చాత్తాప కీర్తన. ఇది పశ్చాత్తాప కీర్తనలో ఇది ఆరవది. ఈ కీర్తనలో హిజ్కియా దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించుకుంటున్నాడు. అతని పాపము వ్యక్తిగతమైనది, ప్రజలది కూడా. నిజమైన విజ్ఞాపనకర్త భారాన్ని తన మీద వేసుకుని తన ప్రజల యొక్క పాపాలను దేవుని సన్నిధిలో ఒప్పుకుంటాడు. ఇటువంటి వారిని లోకం గుర్తించదు. దేశం యొక్క పాపాలను గూర్చి దేవుని దగ్గర మొర్రపెట్టేవాళ్ళు లేకపోవడం అది చాలా గొప్ప సమస్య. తమ మధ్య ఉన్న కొద్దిపాటి విజ్ఞాపన వీరులకు లోకం ఎంతగానో రుణపడి ఉంటుంది. ఈ కీర్తన రెండు భాగాలుగా విభజించబడింది. ఒకటి వ్యక్తిగత అనుభవం. కీర్తనకారుడు తన ఆత్మలో మూడు స్థితులలో ఉండడం మనం చూస్తున్నాం. ఒకటి, నిరాశ నిండిన పరిస్థితిలో ఉన్నాడు. మొదటి వచనం, యెహోవా, అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. కీర్తనకారుడు చాలా నిరాశలో ఉన్నాడు. చేప కడుపులో ఉన్న యోనాలాగా పాతాళానికి వెళ్ళిపోయాడు. నిరాశ అనే కెరటాలు సముద్రపు కెరటాల్లాగా అతన్ని ముంచేస్తున్నాయి. కొందరు అనుకుంటున్నట్లుగా ఈ కీర్తనకారుడు హిజ్కియా అయితే అతని నిరాశకు కారణాలు వెతకడానికి మనం ఎక్కువ దూరం వెళ్ళనక్కర్లేదు. ఎందుకంటే హిజ్కియా మరణకరమైన వ్యాధి నుండి స్వస్థపరచబడిన తర్వాత రచించిన దానికి ఈ కీర్తనకు దగ్గర పోలికలు ఉన్నాయి. హిజ్కియా స్వస్థపడినప్పటికీ అతని పరిస్థితులు మారలేదు. అతనికి అప్పటికి ఇంకా పిల్లలు పుట్టలేదు. తన తర్వాత రాజ్యానికి వారసుడు లేడు. దావీదు వంశం కొనసాగే పరిస్థితి కనిపించడం లేదు. యెషయా సూర్య గడియారం ద్వారా గుర్తు ఇచ్చిన పిల్లలు మాత్రం పుట్టలేదు. నిరీక్షణ ఏమీ లేకుండానే మరో మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. మరో సమస్య యుద్ధం. అష్షూరు వాళ్ళు అప్పటికే యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పరిస్థితి ఎటువంటి వారినైనా నిరాశలోకి నెట్టివేస్తుంది. ఎందుకంటే అష్షూరీయులు అప్పటికే ప్రపంచ శక్తిగా ఎదిగారు. కొన్ని శతాబ్దాలుగా నినివే అందరినీ భయపెడుతూనే ఉంది. ప్రపంచ విజేత కావాలనేదే దాని కోరిక. అది ఉత్తరం నుండి బయలుదేరి మధ్యపాశ్య దేశాలను జయించడం లక్ష్యంగా పెట్టుకుంది.
చిన్న రాజ్యమైన యూదా దాని ప్రణాళికకు అడ్డుగా నిలబడింది. షోమ్రోనును అప్పటికే జయించేశారు. అది చూసిన హిజ్కియా కలవరపడ్డాడు. సంధి చేసుకోవాలనుకున్నాడు కానీ కుదరలేదు. బబులోను వాళ్ళు సహాయం చేస్తామన్నారు. ఐగుప్తు వారు భయపడవద్దు అని చెప్పారు. కానీ వాళ్ల మీద ఆధారపడొద్దని యెషయా ప్రవక్త చెప్పాడు. ఎటువంటి సహాయము అందలేదు. యుద్ధం తప్పేలా కనిపించలేదు. వాళ్ళు దగ్గరగా వచ్చేస్తున్నారు. యుద్ధంలో జరిగే భయంకర దృశ్యాలన్నీ, అంటే ముట్టడి వేయడం, నరమేధం, ఇవన్నీ కళ్ళ ముందు కదులుతున్నాయి. లొంగిపోవడమా, యుద్ధం చేయడమా? లొంగిపోతే ఊహించని షరతులు వాళ్ళు విధిస్తారు. ప్రజలను చెరలోకి తీసుకువెళ్ళిపోతారు. దేవుని రాజ్యం ఇక ఉండదు. మరొక సమస్య కూడా ఉంది. అది ప్రజల ప్రవర్తన, భక్తిహీనత, విగ్రహారాధన కొన్ని సంవత్సరాలుగా దేశంలో పాతుకుపోయింది. విగ్రహారాధన ఉత్తర రాజ్యానికి భయంకరమైన ముగింపు తెచ్చింది. పట్టణాలు తగులబెట్టబడ్డాయి. గొప్ప నరమేధం జరిగింది. చావగా మిగిలిన వారు చెరలోకి వెళ్ళిపోయారు. యూదా రాజ్యం పరిస్థితి కూడా అలాగే ఉంది. హిజ్కియా తండ్రి దేశాన్ని విగ్రహారాధనతో నింపేశాడు. హిజ్కియా చేసిన గొప్ప సంస్కరణలు కొంతమట్టుకే ఫలితాన్నిచ్చాయి. దేశం యొక్క హృదయం లోతుగా తాకపడలేదు తాకపడలేదు. పద్ధతులన్నీ పద్ధతులన్నీ వేసి ధర్మశాస్త్రాన్ని అక్షరాలుగా అమలు చేసి మతానికి పునరుజ్జీవం పోసిన ప్రజల మనసులు, అధిపతుల మనసులు పూర్తిగా మారలేదు. ఈ కీర్తన వ్రాయబడే సమయానికి పరిస్థితులు ఎలా ఉన్నాయి? రెండవ వచనం చూస్తే అతడు నిట్టూర్పుతో నిండి ఉన్నాడు. రెండవ వచనం, ప్రభువా నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము. పరిస్థితి ఇలా ఉన్నప్పుడు కీర్తనకారుడు దేవుని వైపు చూస్తున్నాడు. ప్రతి తరములోనూ భారము కలిగిన వ్యక్తి ఏమి చేయగలడో అదే చేస్తున్నాడు. ప్రజల కొరకు మధ్యవర్తిగా ఉన్నాడు. బద్దలైన సందుల్లో నిలిచాడు. పాపములో మునిగిపోయిన వారి మొర్ర దేవుడు వినకపోయినా ఇతని ప్రార్థన వింటాడు. ఇశ్రాయేలీలకు ఇంతకు ముందే మంచి విజ్ఞాపనకర్త, క్షమించాలి, ఇశ్రాయేలీలకు ఎంతకంటే మంచి విజ్ఞాపనకర్త హిజ్కియా కాలంలో లేడు. తర్వాత సంవత్సరాల్లో రబ్బీలు హిజ్కియా లాగానే మొరపెట్టారు. ప్రఖ్యాతిగాంచిన రబ్బీ హీలేలు అనే వ్యక్తి హిజ్కియా జీవితాన్ని బట్టి ఎంతగానో ప్రభావితం చేయబడ్డాడు. ఎంతగా ప్రభావితం చేయబడ్డాడంటే ఇశ్రాయేలీలకు ఇక మెస్సయ్య అవసరం లేదు, హిజ్కియా దినాల్లోనే హిజ్కియాయే మెస్సయ్యగా ఉన్నాడు అని చెప్పాడు. అంటే అది అంత సమంజసంగా లేకపోయినప్పటికీ హిజ్కియాను ఒక్క ఒక గొప్ప దైవభక్తి గల రాజుగా ఎంతో గౌరవించారు అనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. హిజ్కియా మెస్సయ్య కాదు, అయితే మోషే వలె తన ప్రజల కోసం ఎంతో విజ్ఞాపన చేశాడు. హిజ్కియా ఏలుబడి మొదటి సంవత్సరంలోనే అతడు దేవాలయ తలుపులు తెరిపించాడు. యాజకులను లేవీలను సమావేశపరిచాడు. దేవాలయాన్ని శుభ్రం చేసి నిషిద్ధ వస్తువులన్నీ తీసుకుని బయటపాడేమని చెప్పాడు. దేవుని మందిరంలో ఎంత చెత్త పేరుకుపోయిందంటే యాజకులు లేవీలు కలిసి పనిచేసి అది శుభ్రం చేయడానికి రెండు వారాలు పట్టిందట. తర్వాత హిజ్కియా దేవాలయంలో ఆరాధనను, బలి అర్పణలను, గాయక బృందాలను పునర్స్థాపించాడు. హిజ్కియా పండుగను చాలా గొప్పగా, పస్కా పండుగను చాలా గొప్పగా ఆచరించాడు. సొలొమోను కాలం తర్వాత ఎంత గొప్పగా పస్కా పండుగ జరగలేదు. హిజ్కియా బయలుదేవత బలిపీఠాన్ని విరగ్గొట్టాడు. పస్కా పండుగను ఎంతో సంతోషంతో ప్రజలు ఆచరించారు. పండుగ సంబరాలన్నీ ఎనిమిది దినాలు జరిగాయి. యూదాలో మత పునరుద్ధరణకు ప్రధాన కారకులు ఇద్దరు, ఒకడు హిజ్కియా, మరొకరు ప్రవక్త అయిన యెషయా. దేవా, నా ప్రార్థన ఆలకింపుము అని హిజ్కియా ప్రార్థన చేయడంలో ఆశ్చర్యమేమీ లేదు. ఇంకా రెండవదిగా మనం చూస్తే కీర్తనకారుడు తప్పు చేశాడు. మూడు నాలుగు వచనాలు చూస్తే రాజు భక్తిపరుడు, శ్రేష్టమైన వాడు అయినప్పటికీ అతడు పొరపాట్లు తప్పులు చేస్తాడు. అతని భారమైన ప్రార్థనకు అతడు చేసిన తప్పులు కూడా కారణమే. మూడో వచనంలో తప్పును ఒప్పుకుంటున్నాడు. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూసిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు? మనిషి ఎన్ని పాపాలు చేస్తే పాపి అవుతాడు? ఒకటి చేస్తే చాలు. యాకోబు గారు అంటాడు, యాకోబు తన పత్రికలో, ఎవరైనా ధర్మశాస్త్రం అంతా నెరవేర్చి ఒక్క విషయంలో తప్పిపోతే ఆ ఒక్కదానిని బట్టి అపరాధి అవుతాడు అని మరి యాకోబు పత్రిక రాసిన భక్తుడు యాకోబు గారు అంటున్నాడు. అలాంటప్పుడు దేవుడు మన తప్పులకు తప్పులకు పొరపాట్లకు లెక్క అడిగితే మనకు నిరీక్షణ అనేదే ఉండదు. ఒక విధంగా చూస్తే మనం చేసిన తప్పులు, మనం చేసిన పాపాలు అన్నీ మనకు గుర్తుండవు. మన హృదయం పాపంతో నిండిపోయి ఉంది. మనం పాపం చేయడానికి అలవాటు పడిపోయాం. కొన్నిసార్లు పాపం అంటే ఏంటో కూడా తెలియనంతగా, గుర్తుపట్టనంతగా కూడా పాపంలో మునిగిపోతూ ఉంటాం. మరి అటువంటప్పుడు మన పాపాలన్నింటినీ ఎలా ఒప్పుకోగలం? అయితే దేవునికి అన్నీ తెలుసు. అందుకే ప్రభువా, నీవు దోషములు కలిపెట్టి చూస్తే నీ ముందు ఎవడు నిలవగలడు అంటున్నాడు హిజ్కియా.
ఇంకా క్షమాపణ తప్పక దొరుకుతుంది. నాలుగో వచనం చదివితే, అయినను జనులు నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును అంటున్నాడు. భయభక్తులు అంటే ఇది మామూలుగా భయపడడం కాదు, ఇది గౌరవంతో కూడినటువంటి భయం, దేవుని గొప్పతనాన్ని గుర్తించిన భయం, పాపములను అసహించుకునే భయం. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన మన పాపాలను క్షమిస్తాడు. అయితే దాన్ని మనం ఒప్పుకోవాలి. ఒకవేళ భార్యకు విరోధంగా పాపం చేసామనుకోండి, భార్య దగ్గర ఒప్పుకోవాలి, సరి చేసుకోవాలి. పొరుగు వారి ఎడల తప్పు చేసామనుకోండి, అతని దగ్గర సరి చేసుకుని ఒప్పుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి పాపము దేవుని దగ్గర మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే పాపాలన్నీ దేవునికి విరోధంగా చేసేవే. పాత నిబంధనలో బలి అర్పించేటప్పుడు చేయవలసిన పద్ధతి ఇది. తప్పు చేసిన వాని దగ్గర తప్పు ఒప్పుకుని తప్పు చేసినందుకు బలి అర్పించాలి. నేను పాపం చేశాను కాబట్టి పాపిని అవ్వలేదు, నేను పాపిని కాబట్టే పాపం చేశాను. అది గు అది మనం గుర్తించాలి. మనం పాపం చేశాం కాబట్టి పాపులం కాదు, మనం పాపులం కాబట్టే పాపం చేశాం. మొదట మనుషులతో సరి చేసుకున్న తర్వాత దేవుని దగ్గర సరి చేసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో తన కార్యాన్ని జరిగించినప్పుడు మనం పాపం ఒప్పుకునేలా చేసి క్షమిస్తాడు. దేవుని ఎడల గౌరవంతో కూడిన భయాన్ని మనలో పెడతాడు. మనలను క్షమించడానికి యేసుక్రీస్తు ప్రభు కల్వరిలో వెల చెల్లించవలసి వచ్చింది. అందువలన దేవుడు మన హృదయంలో పాపం ఎడల మనకు అసహ్యత పుట్టిస్తాడు. అది లోకంలో ఏ యాజకుడు చేయలేడు, ఏ యాజకుడు చేయలేడు. కాబట్టి పాపం మనల్ని భయపెట్టాలి. పాపిని దేవుడు శిక్షిస్తాడని మనం భయపడితే, పరిశుద్ధుడు నేను మళ్ళీ పాపం చేస్తానేమో అని మనం భయపడాలి. అది ఆయన యందు భయభక్తులు నిలపడం అంటే. ఇంకా మనం చూస్తే కీర్తనకారుని తీర్మానం చూస్తున్నాం. కీర్తనకారుడు ప్రార్థనలో వేచి ఉండాలని తీర్మానించుకున్నాడు. గెత్సెమనే తోటలో యేసు ప్రభు పేతురు, యాకోబు, యోహానులతో చెప్పింది కూడా అదే. ఐదవ వచనం చదివితే, యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను అంట. వేచి ఉండడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు. దేవుడు తొందరపడడు. మన హృదయాల్లో ఆయన చేయాలనుకున్న కార్యం కొంత సమయాన్ని తీసుకుంటుంది. మనమేమో త్వరగా పనులు జరిగిపోవాలి అనుకుంటాం. దేవుడు మనల్ని నిత్యత్వం కోసం సిద్ధపరుస్తున్నాడు కాబట్టి ఆయన చిత్తంలోనికి మనల్ని తీసుకురావాలని ఆయన మనల్ని ఆయన మన పట్ల కొంత సమయాన్ని తీసుకుంటాడు.
మూడీ బైబిల్ ఇన్స్టిట్యూట్ సిబ్బంది ఒక డాక్యుమెంటరీ సినిమాని తీశారంట, కాలము నిత్యత్వము. దానిలో నెలలు, రోజులు, గంటలు త్వర త్వరగా గడిచిపోతున్నట్లుగా చూపించడానికి కొన్ని కెమెరాలను ఉపయోగించారు. కాలం ఎంత త్వరగా గడిచిపోతుందో దీనిలో రకరకాలుగా చూపించారు. ఒక మొగ్గ పువ్వుగా మారడానికి సాధారణంగా ఒకటిన్నర రోజులు లేదా రెండు రోజులు పడుతుంది. అయితే వీళ్ళు ఐదు నిమిషాల్లో పువ్వు విడవడం చూపించారు. అంటే మనం త్వర త్వరగా పనులు జరిగిపోవాలనుకుంటూ తగినంత సమయాన్ని మనం ఇవ్వం. అందువలన చివరకు అలసట తప్ప మరేముండదు. దేవుడు నెమ్మదిగా తగిన సమయంలో చేయాలనుకుంటాడు. దేవుడు మనల్ని మర్చిపోలేదు. ఆయన మన ప్రార్థన వింటున్నాడు. ఆయన కొరకు మనం కనిపెడితే మనలను ఆయన కనిపెడతాడు. ఇంకా ఆరో వచనం చదివితే, కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుచున్నది. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. వేలాది మంది హెబ్రీ యాజకుల్లో ఒకరు అక్కడ ఉన్నారు. యాజకులు ఎక్కువ మంది ఉన్నందువల్ల వారిని ఇరవై నాలుగు భాగాలుగా చేశారు. దావీదు కాలంలోనే ఇరవై నాలుగు భాగాలుగా చేశారు. రెండు సంవత్సరాలకు ఒక నెల మాత్రమే ఒక్కొక్క విభాగానికి పరిశుద్ధ స్థలంలో పనిచేసే భాగ్యం కలుగుతుంది. వందల కొద్ది యాజకులు ఉన్నందున ఒక అతనికి అవకాశం జీవితంలో ఒకసారి రావచ్చు. ఆ అవకాశం ఇక్కడ ఉన్నటువంటి హెబ్రీ యాజకుడికి వచ్చింది. ఉదయకాలం బలి అర్పించాలి, రాత్రంతా మెలకుగా ఉండాలి. ఎందుకంటే నిద్రపోతే మెలకు సమయానికి మెలకు రాదేమో అనే భయం. అతని తోటివారైన యాజకులు, లేవీలు కూడా అలాగే కనిపెడుతున్నారు. రాజు కూడా కనిపెడుతున్నాడు. యెరూషలేములో వాళ్ళు యెరూషలేములో ఉన్నవారు అందరూ కనిపెడుతున్నారు. ఎక్కడా పొరపాటు జరగకూడదు, అది అతని బాధ్యత. బలి ఎలా అర్పించాలి, ఎలా బలిపీఠం మీద బలి అర్పించాలి, ఇవన్నీ అతడే చూసుకోవాలి. ఆ యాజకుడిలాగే ఈ కీర్తనకారుడు కూడా ప్రభు కొరకు వేచి ఉన్నాడు. అది కీర్తనకారుని యొక్క వ్యక్తిగత అనుభవం. ఇంకా మనం చూస్తే ఏడు ఎనిమిది వచనాల్లో ప్రజలందరికీ హెచ్చరిక. దేవునితో వ్యక్తిగతంగాను జనాంగముగాను దేవునితో సంబంధం కలిగి ఉండాలని కీర్తనకారుడు ముగింపులో తన ప్రజలను హెచ్చరిస్తున్నాడు.
ఏడవ వచనం చదివితే, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. విమోచన అనే సూత్రం మీద ఇశ్రాయేలు దేశం ఏర్పడింది. దేవుడు ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించాడు. పస్కా పండుగ ఇశ్రాయేలీల విడుదలను సూచిస్తుంది కనుక దాన్ని ప్రతి సంవత్సరం ఆచరించాలని దేవుడు ఆజ్ఞాపించాడు. అష్షూరీయుల దాడి తప్పనిసరి అనుకున్న ఈ విపత్కర పరిస్థితుల్లో వారు దేవుని కొరకు కనిపెట్టుకోవడం కొంచెం కష్టమే. విగ్రహాలను నమ్ముకున్న ఉత్తర రాజ్యమేమో నాశనం అయిపోయింది. ఇది ఈ దినాల్లో కూడా మన విషయాల్లో కూడా ఎంతో సత్యం. గొప్ప ఆత్మీయ వారసత్వం ఉన్నప్పటికీ దేవునితో వ్యక్తిగతంగా ఒక జాతిగా సంబంధం లేకపోతే, సంబంధం కలిగి లేకపోతే మనం జీవించలేం. ఆయన మీద ఆధారపడవలసిన ఆధారపడిన వాళ్లకు సహాయం చేయడానికి ఆయనకు వెయ్యి మార్గాలు ఉన్నాయి. ప్రజలు ఎంతో కాలం నుండి తిరుగుబాటు చేస్తున్న ఆయన మాత్రం దీర్ఘశాంతంతో వారి కొరకు కనిపెడుతూనే ఉన్నాడు. విరిగిన హృదయంతో తమ పాపాలు ఒప్పుకుంటే ఆయన తన కృపాని గేట్లను తెరుస్తాడు. ఇంకా ఎనిమిదవ వచనం చదివితే, ఇశ్రాయేలీల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును. దేవునిలో సహాయం ఉంది. ఇశ్రాయేలు శ్రమలంటి శ్రమలన్నిటికీ కారణమైన పాపాలను గూర్చి మరొకసారి భక్తుడు హెచ్చరిస్తున్నాడు. వారి పాపాలే వారి కష్టాలకు కారణం. ఈ చివరి వచనంలో కీర్తనకారుడు మహాశ్రమల కాలాన్ని, వెయ్యేండ్ల పాలనను యూదులకు గుర్తు చేస్తున్నాడు. మహాశ్రమల కాలం తర్వాత వారు పరిపూర్ణంగా విమోచించబడతారు. వారి దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచిస్తాడు. ఆ దినము త్వరగా రావాలని కీర్తనకారుని యొక్క ఆశ, ఆకాంక్ష. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తనను రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.